ప్రియమైన సోదరి సోదరులారా, కొందరు ఏమంటున్నారంటే అపోస్తుల కార్యం 17 అధ్యాయం 2-3 వచనాల్లో పౌలు గ్రీకు దేశస్తులతోటి యూదులతోటి తర్కించాడు కదా, అలాంటప్పుడు మేము డిబేట్లు పెట్టుకోకూడదా, మరి తర్కించకూడదా అంటారు. అవును, వాస్తవమే. అయితే ఆయన ఎక్కడ చేశాడు? సమాజ మందిరంలోకి వెళ్ళాడు. అక్కడ యూదులు ఉన్నారు, గ్రీసు దేశస్తులు ఉన్నారు. వారితో వాక్యం చెప్పి ఒప్పించారు. మీ దగ్గర జ్ఞానం అంటే వెళ్ళండి, వాళ్ళ గుళ్ళోకి వెళ్ళండి, వాళ్ళ దేవాలయ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి పూజారితో మాట్లాడండి, అక్కడ ఉన్న పండితులతో మాట్లాడండి, వాళ్ళు ఒప్పించండి. అంతేగాని నేను సోషల్ మీడియాలో వస్తాను, నేను టీవీల్లో కనబడతాను, రోడ్డు మీద అరుస్తూ ఉంటాను, లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ మీద మరి బహిరంగంగా చెప్తానంటే అది కరెక్ట్ విషయం కాదు. అందుకని తర్కించడం ద్వారా చాలామంది ప్రవీణులు అనుకొని విశ్వాసంలో తొలగిపోయినారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసంలో తొలగిపోకుండా ఉండాలంటే మనం డిబేట్లు చేయకూడదు, తర్కింపు చేయకూడదు. వాళ్ళ కొరకై ప్రార్థించాలా, వాక్యం చెప్పాలా, దేవుని ఆత్మ వాళ్ళని మారుస్తుంది. ఆ సత్యాన్ని గమనించండి. డిబేట్లు.